కోడి మాంసం నాకు భయం వేస్తుంది అబ్బా.
బతుకు బతికించిపోయింది.
ఇది ఆడబెట్టి కోసి వండుకు తినొచ్చు.
స్టార్ట్.
ఎందుకంటే కోళ్ళు కోళ్ళు కోసి కోసి కోసి
ఇది ఇది రేపు మామ, రేపు ఇది కేకసి తెస్తాను, రేపు పొద్దున్న చీకటి వెళ్ళి తెస్తాను.
నాలుగు రోజులు వండి తిన్నా కోడి మాంసం అయితే తప్పక.
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్.
కళ్యాణం ఉందిగా, అది బిగుగా ఉండదని నాలుగు రోజులు తిన్నా.
అసలు కూర బాగాలేదు ఫ్రెండ్స్.
అంతకుముందు కూరగాయలు క్యారెట్
అమ్మా,
ఎలా కూడా తింటున్నాం
బంగాళదుంప క్యారెట్
రేపు తెస్తాడు.
ఫ్రెండ్స్. నోట్లో కూడా పెట్టుకోవద్దు అవ్వట్లేదు ఫ్రెండ్స్.
మాంసం సహా
అమ్మో.
పోయి గోరుచిక్కుడుకాయలు వేసుకుంటున్నాను. బాగా చిమ్ములో ఉడకాలి, బాగా చిమ్ములో ఉడకాలి, స్పీడ్ పెట్టకూడదు. చక్కగా కొంతమంది పాలార్చి వండుతారు, నేను అలా వండిన పాలార్చను. ఎలాగే సిమ్లో ఉడకాలి, టేస్ట్ బాగుంటుంది. పాలార్తే టేస్ట్ ఉండదు, పాలార్తే ఏం టేస్ట్ ఉంటుందండి? అందుకే ఇలా సిమ్లో పెట్టి ఉడకనియ్యాలి. ముక్క ముక్క ఉడకబెట్టి వండితే ఆ నీళ్ళన్నీ ఉంచితే రుచి ఏముంటుంది, ఉండదు. అందుకే నేను ఇలాగే వండుతాను. మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇవాళ కర్రీ కూర. ఈ కూర ప్రాసెస్ ఎలాగో, గోరుచిక్కుడుకాయ అంటే అందరికీ ఇష్టమే. ఈ కర్రీ ఎలాగో ప్రాసెస్ మొత్తం చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో పెడుతున్నామండి, చూడండి ఎలాగో ఏంటో. తొక్కింది చింతపండు కొంచెం ఒక్క రవ్వ వేసుకోవాలి, బాగుంటుంది కర్రీ అనమాట. ఇది ఫ్రై కాదు, కర్రీ బాగుంటుంది. చింతపండు కూడా ఎంతో చూపిస్తాం చూడండి మీరు. కొంచెం వేసుకోవాలి చింతపండు, ఎక్కువ వద్దు. శుభ్రం కడుక్కోవాలి ఇవన్నీ. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయ తొక్కింది. ఇగో కాళ్ళు తీసుకున్నాం, శుభ్రం కడిగి ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా అదో సేమియా కాస్తున్నాం, సేమియా కాగుతుంది, సేమియా అది సేమియా జుట్టు కట్టేసిందండి. ఇంకోండి ఇవన్నీ కాళ్ళు తీసాము, కాళ్ళు తీసేపాటికి టైం అయింది. ఇవన్నీ కూడా నీట్ కడుక్కోవాలి. ఇవి కొనుక్కొచ్చినాయి కదా, అవన్నీ గుట్టలు పోసి ఉంచుతారు శుభ్రంగా నీట్గా. మొన్న పెట్టింది ఫ్రై అనమాట, ఈరోజు కర్రీ అనమాట. చాలా బాగుంటుంది కర్రీ. గోరుచిక్కుడు కర్రీ అంటే చాలా ఇష్టం మా అందరికి కూడా, చాలా ఇష్టంగా అందరం తింటాం గోరుచిక్కుడుకాయ. ఆరోగ్యానికి కూడా మంచిది, తినొచ్చు గోరుచిక్కుడుకాయ కర్రీ. శుభ్రం కడగాలండి నీళ్ళతో, మంచి నీళ్ళతో. అవన్నీ కుట్ల కుట్ల పోసి ఉంటాయి కాబట్టి నీట్ కడుక్కోవాలి. ఈ ప్రాసెస్ ఎలాగో మీకు పెడతా చూడండి.
నూనె చూడు, నూనె వేసుకుంటున్నానండి. ఇది వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ కూడా తొక్కేసింది అనమాట. అది నూనె కాగాక అవి మొత్తం నూనెలో వేయించుకోవాలండి నీట్గా. అవి సిమ్లో పెట్టి బాగా చాలాసేపు సిమ్లో పెట్టి ఉడకాలి కర్రీకి. సిమ్లో పెట్టి ఉడికితే బాగుంటుంది.
బా.
ఇదిగోండి సిమ్లో పెట్టి ఎంతసేపు మట్టుకు వేపాము,
మంచి స్మెల్ వచ్చేది చికెన్ కర్రీలో
బాగుంటుంది కర్రీ. ఇలాగ చాలా బాగుంటుంది, ఇలా బాగుంటుంది సిమ్లో ఉడికితే.
నిజంగా స్మెల్ వస్తుంది కదా, బ్రౌన్ కలర్లో వచ్చేసింది బాగా.
మరి కర్రీకి ఇలాగే ఉడకాలి.
Water. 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 What is?
మీరు రంగా చేసే కర్రీ నీకు ఇష్టమేనా?
No. Yes. No. April Fool.
ఎంత ఇష్టం? ఎంత ఇష్టం?
So much. Bye.
ఇదిగోండి కారం ఉప్పు వేసుకున్నా, తగినంత వేసుకోవాలి. ఉప్పు కూడా కారం కూడా తక్కువ వేసుకోవాలి, బాగా తక్కువ వేసుకోవాలి కర్రీ కదా, టేస్ట్ అప్పుడు బాగుంటుంది. చూసారా చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది చూస్తుంటే కర్రీ. చింతపండు పులుసు వేసుకుందామండి, మగ్గిపోయినాయి. చింతపండు పులుసు వేసుకుందాము. సిమ్లో పెట్టి ఉడికిపోయినాయి కదా, చింతపండు పులుసు వేసుకున్నాం ఒక రవ్వ.
మీ మేనకోడలు ఫ్రై అంటే ఇష్టంగా, మరి కర్రీ తింటుందా?
తింటది, ఇష్టం, బాగా ఇష్టం. మన
ఫ్రై ఇష్టంగా మీ మేనవాళ్ళకి మీరు చేసే ఫ్రై అంటే?
ఫ్రై కూడా ఇష్టం, కర్రీ కూడా ఇష్టం. నేను ఏది వండినా బాగా వండుతానని ఇష్టంగా తింటుంది మేనగోళ్ళు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాంగ్ వీడియో ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు.
కోడి మాసం నాకు భయం వేస్తుంది బాబా.
బతుకు బతుకు
ఇది ఆడబెట్టి కోసి వండి తినాలి.
Start.
ఎందుకంటే కోళ్ళు కోళ్ళు కోసి కోసి కోసి
ఇది ఇది మామ రేపు ఇది కేకసి తెస్తాను రేపు పొద్దున్న చీకటి తెస్తాను.
నాలుగు రోజులు వండి తిన్నా కోడి మాసం అయితే చక్కగా fry అని ఉందిగా, అది బిగుగా ఉండదని నాలుగు రోజులు తిన్నా.
Hi friends, బాగుంది ఫ్రెండ్స్. అసలు కూర బాగాలేదు ఫ్రెండ్స్.
అంతకుముందు కూరగాయలు క్యారెట్ బంగాళదుంప.
ఎలా కొలు తింటున్నాం ఫ్రెండ్స్.
ఇది తెస్తాడు మాంసం సహా
నోట్లో కూడా పెట్టుకోవద్దు అవట్లేదు ఫ్రెండ్స్. అమ్మో.